నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రధానంగా తెలంగాణ రాజకీయాలు ఇవాళ పార్లమెంట్ ఎన్నికల వేడి కొనసాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో అందరి దృష్టి రేవంత్ పైన, రేవంత్ స్పీచ్ల పైన ప్రధానంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏదైతే రేవంత్ అంశాన్ని, రిజర్వేషన్ అంశాన్ని లేవనెత్తాడో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్ల అంశం పైన ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తగ్గేదేలే అంటూ కూడా ఆయన మాటలకి మరింత పదును పెంచుతున్నాడు. అదే తీరుతో ఇవాళ స్పష్టమైనటువంటి వైఖరితో రిజర్వేషన్ అంశం మీద రేవంత్ రెడ్డి దూసుకెళ్తున్నాడు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫేక్ వీడియో పైన కూడా ఢిల్లీ పోలీసులు గాంధీ భవన్కి వచ్చి నోటీసులు ఇచ్చినా Cm Revanth Reddy don't care అంటున్నారు. అదే తీరుతో ఇవాళ ఎన్నికల కథన రంగంలో దూసుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి. సో ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రంలో పర్యటిస్తున్నటువంటి సందర్భంగా కూడా బీజేపీ పైన నిప్పులు జరిగారు. కానీ కేంద్రంలో బీజేపీ మరోసారి పవర్లోకి వస్తే రిజర్వేషన్ల పైన సర్జికల్ స్ట్రైక్ చేస్తామంటూ కూడా రెండు రోజుల క్రితం చేసినటువంటి కామెంట్స్ని మరోసారి కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా ప్రచారం సందర్భంగా సీఎం రేవంత్ నొక్కి మరీ వక్కనిస్తున్నారు. సో ఇక రిజర్వేషన్లు రద్దు చేయడానికి బీజేపీ కుట్ర చేస్తోందంటూ కూడా ఆయన పదే పదే ప్రతి వేదిక పైన కూడా ఆయన ఆరోపణలు గుప్పిస్తూ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల ఎజెండాగా రేవంత్ ముందుకెళ్తున్నారు. సో ఇక రేవంత్ రిజర్వేషన్ల పైన ఆర్ఎస్ఎస్ హిడెన్ ఎజెండాను, బీజేపీ నాలుగు వందల సీట్లు గెలుచుకోవాలని పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని కూడా ప్రస్తావిస్తూ తెలంగాణలో పర్యటిస్తున్నటువంటి పరేంద్ర నరేంద్ర మోదీపై ఈ అంశం పైన వివరణ ఇవ్వాలంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఇక రిజర్వేషన్ల పైన నేను మాట్లాడినటువంటి మాట ఒక్క రోజులోనే ఢిల్లీ నుంచి పోలీసులు వచ్చారు. ఇక సరిహద్దుల్లో సైనికులు కూడా తెచ్చుకో కానీ నేను భయపడలేదంటూ కూడా రిజర్వేషన్ల గురించి బీజేపీ కుట్రను ప్రశ్నించేందుకే నా పైన అక్రమ కేసులు పెడతానంటూ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. సో ఇక KCR నన్ను గతంలో అక్రమంగా అరెస్ట్ చేసినట్టే ఇప్పుడు కూడా మోడీ సైతం అదే పరిస్థితిని అవలంబిస్తున్నారంటూ కూడా ఆయన దుయ్యబడుతున్నారు. సో ఇక అమిత్ షాను KCR ఆవహించినట్టుందంటూ కూడా ఆయన ఎద్దేవా చేశారు. అందుకు గాంధీ భవన్కు ఢిల్లీ పోలీసులు పంపించడమే తార్కాణంగా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇక నన్ను అరెస్టు చేయాలని పోలీసులు ఆదేశించారు. రజాకార్లను దివంగతాలకు తరిమినటువంటి చరిత్ర ఈ తెలంగాణ గడ్డదంటూ కూడా సీఎం రేవంత్ ఘాటుగా స్పందించారు. సో ఇక రిజర్వేషన్ల విషయంలో అమిత్ షా మాటలతో ఫేక్ వీడియోను సృష్టించినట్టు కూడా వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి పోలీసులు ఇప్పటికే నోటీసులు ఇచ్చినటువంటి గంటల వ్యవధిలోనే సీఎం రేవంత్ పైన కామెంట్లు చేయడం కూడా కొంత గమనార్హంగా చెప్పుకోవాలి. అయితే Congress ప్రభుత్వం ఏర్పడితే కొంత బంగారాన్ని లాక్కుంటుంది, పుస్తలతాడును గ్యారంటీ ఉండదంటూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల విరుచుకుపడినటువంటి నేపథ్యంలో దానికి కౌంటర్గా రిజర్వేషన్ అంశాన్ని సీఎం రేవంత్ ఇవాళ ప్రస్తావించారు. ఖచ్చితంగా రేవంత్ వదిలినటువంటి బాణం ఏదైతే రిజర్వేషన్ల బాణం ఉందో అది ఖచ్చితంగా సూటిగా నరేంద్ర మోదీకి, బీజేపీకి ఇవాళ దిగుతోంది అని ఖచ్చితంగా చెప్పాలి. సో ఇక ఆర్ఎస్ఎస్ హిడెన్ ఎజెండా అంటూ కూడా విమర్శించడంతో స్వయంగా ఆ సంస్థ చీఫ్ మోహన్ భగవత్ తెలంగాణకు వచ్చి మరి వివరించుకోక తప్పలేనటువంటి పరిస్థితులు ఇవాళ రేవంత్ క్రియేట్ చేశాడు. మరోవైపు బీజేపీ భవిష్యత్ యాక్షన్ ప్లాన్ కూడా రిజర్వేషన్ల పైన సర్జికల్ స్ట్రైక్స్ అంటూ కూడా రెండు రోజుల క్రితం చేసినటువంటి కామెంట్స్ని మరోసారి సీఎం రేవంత్ రిపీట్ చేయడంతో ఎన్నికలు అయ్యేంత వరకు కూడా ఈ అంశమే కంటిన్యూ చేయాలని కూడా భావిస్తున్నట్లుగా కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇవాళ బీజేపీ టార్గెట్గా రిజర్వేషన్ ఎజెండాను రేవంత్ తెర మీద తీసుకొచ్చారు. ఆ ఊబిలోకి ఖచ్చితంగా ఇవాళ బీజేపీ దిగిందని చెప్పుకోవాలి. సో ఇక రిజర్వేషన్లని పైన వైఖరి వెల్లడించాలంటూ మోడీకి డిమాండ్ చేయడంతో ఆయన నుంచి స్పష్టమైనటువంటి క్లారిటీ వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు కూడా తగ్గించబోమంటూ కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో బహిరంగ సభ ద్వారా కూడా సీఎం మోడీ స్పష్టత ఇచ్చారు. అంటే ఇవాళ రేవంత్ వదిలినటువంటి బాణానికి మోడీ రియాక్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే మోడీ ఇవాళ డ్యామేజ్ రికవర్ చేసుకునే పనిలో పడ్డట్టుగా స్పష్టంగా చెప్పాలి. సో ఇక బీజేపీ మళ్ళీ పవర్ లేక వస్తే రిజర్వేషన్ల పైన కూడా సర్జికల్ స్ట్రైక్స్ చేస్తోందంటూ ఆ పార్టీ పైన కూడా ఆరోపణలు చేస్తూనే Congress వస్తే ఏం చేయబోతున్నదో కూడా ప్రజలకు స్పష్టత ఇస్తున్నారు రేవంత్ రెడ్డి. సో ఇక జనాభా దామాషా ప్రకారమే ఈ రిజర్వేషన్లను సవరిస్తామంటూ ఎక్కువ జనాభా ఉన్నటువంటి బీసీలకు పెరుగుతాయంటూ కూడా వివరిస్తున్నారు. అందుకోసమే దేశవ్యాప్తంగా కుల గణన చేపడతామంటూ ఆ గణాంకాల ఆధారంగానే ఇవాళ ఓబీసీ రిజర్వేషన్లు పెంచుతామనేది ఇవాళ రేవంత్ రెడ్డి అత్యంత క్లారిటీగా ముందుకెళ్తున్నారు. ఈసారి నలభై నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్నే మార్చేసి రిజర్వేషన్లు రద్దు చేయబోతున్నారు బీజేపీ అంటూ కూడా ఒక కుట్రను ఇవాళ రేవంత్ రెడ్డి బహిర్గతం చేశారు, ప్రజల ముందు ఉంచారు. సో మొత్తం మీద రేవంత్ రెడ్డి ఒక టార్గెటెడ్గా బీజేపీని టార్గెట్ చేసి మోదీని టార్గెట్ చేసి వాళ్ళు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా రేవంత్ రెడ్డి లేవనెత్తినటువంటి రిజర్వేషన్ అంశం తీవ్రమైనటువంటి చర్చకి, దుమారానికి దారితీస్తోంది. For more videos please watch hashtag.